Right, again breaking చూస్తున్నాం. ఎన్నికల నేపథ్యంలో స్పెషల్ స్క్వాడ్ పోలీసులు అయితే తనిఖీలు ముమ్మరం చేశారు. ఈ క్రమంలో తూర్పు గోదావరి జిల్లా గోపాలపురం మండలం జగన్నాథపురంలో అయితే భారీగా నగదును పట్టుకున్నారు. హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సునైతే తనిఖీ చేసిన పోలీసులు రెండు కోట్లకు పైగానే నగదునైతే గుర్తించారు. ఇక ఎలాంటి అనుమతి పత్రాలు లేకుండా తరలిస్తున్న నగదునైతే సీజ్ చేశారు. అయితే దీనిపైన కేసు కూడా నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి డీటెయిల్స్ అయితే మా ప్రతినిధి వీరబ్రహ్మం అందిస్తారు. వీరబ్రహ్మం, చెప్పండి, అసలు ఆ డబ్బు ఎవరిది, ఎక్కడి నుంచి తరలిస్తున్నారు, ఏంటి ఆ డీటెయిల్స్ అన్ని ఎలా ఉన్నాయి, పోలీసులు ఏం చెప్తున్నారు?
మమత, తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి జగన్నాథపురం ప్రాంతంలో అంతర్జాతీయ చెక్ పోస్ట్ ఉంది. ఆ చెక్ పోస్ట్ లో సాధారణ తనిఖీల్లో భాగంగా ఈ రోజు తెల్లవారుజామున ఆ ఇటు వెళ్తున్నటువంటి బస్సులన్నీ కూడా చెక్ చేస్తున్నారు. ఈ తనిఖీల్లో భాగంగా ఆ హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్తున్న ఒక private travels Shri Ramanjaneya travels చెందినటువంటి ఒక బస్సులో ఆ ఇద్దరు ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికుల దగ్గర మూడు బ్యాగుల్లో సుమారుగా రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు నగదు పట్టుబడటం జరిగింది. ఈ పోలీసులు ఆ నగదును స్వాధీనం చేసుకున్నారు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఎవరు తీసుకెళ్లారు, ఎవరు పంపిస్తున్నారు, ఎవరికి చేరుతుంది అన్న కోణాల్లో ఇప్పటికే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కేసు నమోదు చేసి ఏదైతే నగదు రెండు కోట్ల రూపాయల నలభై లక్షలు ఉన్నాయో అవి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలు వస్తున్నటువంటి మరికొద్ది రోజుల్లో ఎలక్షన్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఓటర్లను ప్రభావితం చేయకుండా ఇటు నగదు కావచ్చు, లేకపోతే వస్తువులు కావచ్చు, లేకపోతే శారీస్ కానీ ఇతరత్ర ఏ సామాగ్రి వెళ్తున్నప్పుడు కూడా పోలీసులు పకడ్బందీగా ఆ ఇటు సరిహద్దులో ఉన్నటువంటి చెక్ పోస్టులు కావచ్చు, లేకపోతే అంతర్జిల్లాలకు సంబంధించిన చెక్ పోస్టులు, అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో కూడా కట్టుదిట్టమైనటువంటి పకడ్బందీగా ఆ చెక్ పోస్టుల వద్ద తనిఖీలు చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఈ రోజు తెల్లవారుజామున రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ మోత ఈ నగదు మొత్తం కూడా హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్తున్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. ఏదైతే ఒక హైదరాబాద్ లో ఉన్నటువంటి ఒక ప్రముఖ ఆయిల్ కంపెనీకి సంబంధించినటువంటి ఆ కంపెనీలో పనిచేస్తున్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు ఆ నగదు తీసుకెళ్తున్నట్టుగా, రాజమండ్రి తీసుకెళ్తున్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. మొత్తానికి ఆ ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకున్నారు. ఆ క్యాష్ సంబంధించి కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మొత్తానికి చూసుకున్నట్లయితే ఏదైతే క్యాష్ దొరికిందో ఆ క్యాష్ సంబంధించినటువంటి ఆధారాలు, అంటే బ్యాంక్ నుంచి డ్రా చేశారా లేకపోతే ఎక్కడి నుంచి ఎవరు ఇచ్చారు ఏంటని స్పష్టమైనటువంటి అధికారికమైనటువంటి ఆధారాలు అయితే ఎక్కడా లేని నేపథ్యంలో పోలీసులు అయితే ఈ ఎవరైతే తీసుకు అమౌంట్ తీసుకెళ్తున్నారో ఆ ఇద్దరు వ్యక్తులను అదేవిధంగా క్యాష్ అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇదే విధంగా మనం చూసుకుంటే గత ఇరవై రోజుల పాటు కూడా ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా పన్నెండు కోట్ల రూపాయలు విలువైనటువంటి బంగారు, వెండి నవర ఆభరణాలు దొరికినటువంటి పరిస్థితి. అదేవిధంగా కోట్ల రూపాయలు కూడా ఇటు అనుమతులు లేకుండా, ఎటువంటి పత్రాలు లేకుండా తరలిస్తున్నటువంటి ఆ అమౌంట్ ను కూడా ఇప్పటికే కోట్లాది రూపాయలు అయితే సీజ్ చేసినటువంటి పరిస్థితి. మొత్తానికి చూసుకుంటే మరికొద్ది రోజుల్లో ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఏదైతే ఎన్నికల కమిషన్ ఏదైతే నిబంధనల ప్రకారం ఎవరైతే ఈ పోలీసులు తనిఖీ చేస్తున్నారో పెద్ద ఎత్తున ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున నగదైతే పట్టుబడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది మమత.
Right, thank you Brahmam.